BRS అధినేత కేసీఆర్ ఏఐజీ ఆసుపత్రికి అయితే చేరుకున్నారు. గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రికి అయితే ఉదయం చేరుకున్నారు. అయితే కేసీఆర్కి ఏమైందని చెప్పేసి కూడా చర్చలు కొనసాగుతున్నాయి. అయితే దీనిపై మనం కుటుంబ సభ్యులను క్లారిటీ అడిగే ప్రయత్నం చేయగా అయితే జనరల్ చెకప్ కోసమే కేసీఆర్ అయితే ఏఐజీ ఆసుపత్రికి వచ్చినట్లయితే వారు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే 2023 అసెంబ్లీ ఎన్నికల తర్వాత డిసెంబర్ 8న అయితే సీఎం కేసీఆర్ ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో అయితే కాల్జారి అడ్డం పడ్డారు. దీంతో అయితే యశోద ఆసుపత్రిలో ఆయనకు సర్జరీ అయితే జరిగింది. ఆ తర్వాత అడపాదడపా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. మనం చూసుకోవచ్చు, మొన్న జరిగిన బడ్జెట్ సమావేశంలో అయితే గవర్నర్ ప్రసంగం రోజైతే కేసీఆర్ అయితే సభకు హాజరయ్యారు. ఆ తర్వాత హాజరు కాలేదు. ప్రస్తుతం ఫామ్ హౌస్లోనే ఉంటూ కేసీఆర్ అయితే రెస్ట్ తీసుకుంటున్నారు. అయితే వరంగల్లో BRS భారీ బహిరంగ సభ అయితే ప్లాన్ చేసింది. ఈ సభకు సంబంధించి కూడా Farm House నుంచే కేసీఆర్ జిల్లా నేతలతో అయితే సమావేశాలు నిర్వహిస్తున్నారు. సభ ఏ విధంగా నిర్వహించాలి, భారీ జన సమీకరణ చేయాలని చెప్పేసి కూడా పార్టీ నేతలకైతే కేసీఆర్ ఆదేశించారు. అయితే తాజాగా కేసీఆర్ ఏఐజీ ఆసుపత్రికి ఎందుకు వచ్చారు, అసలు జనరల్ చెకప్ ఎందుకు చేసుకుంటున్నారు, గతంలో యశోద ఆసుపత్రికి వెళ్ళిన కేసీఆర్ ఇప్పుడు ఏఐజీ ఆసుపత్రి ఎందుకు వస్తున్నారని చెప్పేసి కూడా చర్చలు అయితే మొదలయ్యాయి. మనం చూసుకోవచ్చు, కొద్ది రోజుల క్రితం ఏఐజీ ఆసుపత్రిలో కూడా కేసీఆర్ జనరల్ చెకప్ చేయించుకున్నారు. ఇప్పుడు కూడా జనరల్ చెకప్ కోసమే కేసీఆర్ అయితే ఏఐజీ ఆసుపత్రికి వచ్చినట్లయితే తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా కేసీఆర్ ఆరోగ్య పరిస్థితి కాస్త ఆందోళనకరంగా ఉందని చెప్పేసి కూడా కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా కుటుంబ సభ్యులు కావచ్చు, పార్టీ వర్గాలు కావచ్చు, కేసీఆర్ బాగానే ఉన్నారు, మరోసారి కేసీఆర్ సీఎం పదవి చేపడతారని చెప్పేసి కూడా వారు కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే కేసీఆర్కు కాలు గాయం తర్వాత ఎప్పుడు కూడా యాక్టివ్ అయితే అంటే పాల్గొనలేదు. ధర్నాలు కావచ్చు, అలాగే కార్యకర్తలు కలిసి సమావేశంలో పాల్గొనడం కావచ్చు, ఇలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసిన సందర్భాలు అయితే చాలా తక్కువ. అసెంబ్లీకి వచ్చిన ఒకటి రోజు వచ్చి జస్ట్ అక్కడ అటెండెన్స్ ఇచ్చి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మనం చూస్తాం. ఈ నేపథ్యంలో కేసీఆర్ వయసు అయిపోయింది, ఇంకెందుకు రాజకీయాలు అని చెప్పేసి కూడా చాలామంది విమర్శిస్తున్న నేపథ్యంలో అయితే తాజాగా కేసీఆర్ ఏజ్ ఆసుపత్రికి రావడం అయితే చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఈ పార్టీ కార్యక్రమాలన్నింటి కూడా కొడుకు KTR అయితే చూసుకుంటున్నారు, అలాగే Harish Rao కూడా చూసుకుంటున్నారు. మనం చూసుకోవచ్చు, అసెంబ్లీలో అయితే హరీష్ KTR మాట్లాడుతున్నారు. ఎప్పుడు కూడా కేసీఆర్ అటెండ్ అయితే సభలో మాట్లాడలేదు. అయితే ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ ఎందుకు సభకు అటెండ్ కాలేకపోతున్నారు, ప్రజా సమస్యలపై ఎందుకు ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోతున్నారు అని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. మనం చూసుకోవచ్చు, Gajwel ఎమ్మెల్యేగా అయితే కేసీఆర్ ఉన్నారు. కానీ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా అక్కడ ఎక్కడ ఇప్పటి వరకు కూడా ఎన్నిక అంటే మన 2023 అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత కేసీఆర్ అయితే తన నియోజకవర్గంలో ఎక్కడ కూడా పర్యటించలేదు. ఈ నేపథ్యంలో అసలు మరి కేసీఆర్కి ఏమైందని చెప్పేసి కూడా చర్చలు అయితే ప్రారంభమయ్యాయి.